యుక్త వయసు దాటుతున్న పెళ్లి కాకపోవడంతో ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు ఓ యువకుడు. తనను పెళ్లి చేసుకోవాలనుకునే అమ్మాయిలు వారి పేర్లను నమోదు చేసుకోవాలంటూ ఏకంగా నడి రోడ్డుపై స్వయంవరానికి కౌంటర్ను ఏర్పాటు చేశాడు. ఇంతకీ ఎవరా యువకుడు, ఈ చిత్రం ఏడ జరిగిందో జర చూద్దాం రండి.
పోతుంది. మన చుట్టూ ఎప్పుడు చూసినా సమస్యలున్నాయని కంగారు పడుతున్నారా? అందరికీ.
వేటపాలెం మండలం రామన్నపేటకు చెందిన దేవర నీలకంఠం అయ్యప్ప కుమార్ అనే యువకుడు డిగ్రీ బీకాం చేశాడు. ఇతనికి యుక్త వయసు వచ్చినా పెళ్లి కాకపోవడంతో తనంటే ఇష్టపడే అమ్మాయిలు తన పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చీరాలలోని పలు ప్రాంతాల్లో సైకిల్పై తిరుగుతూ ప్రధాన కూడళ్లలో కౌంటర్లను ఏర్పాటు చేస్తున్నాడు. తనను పెళ్లి చేసుకోదలిచిన అమ్మాయిలు తమ పేరు, ఫోన్ నెంబర్ తన వద్ద ఉన్న పుస్తకంలో రాయాలని కోరుతున్నాడు. అలా కాకుంటే స్వయంగా తన ఇంటికి రావాలంటూ చెబుతున్నాడు ఈ ప్రబుద్ధుడు.
పోతంటివి నువ్వు ఎంత
అంతే కనకుండా
అదే ఇంకేం లేదు. ఏళ్ళు అవుతుంది నాకంత ఆనందమే.
అయ్యప్ప కుమార్ గతంలో కూడా ఇదే విధంగా వాల్ పోస్టర్లను అంటించాడు. తన ఇంటి గోడలపై సైతం అమ్మాయిలు తనకు ఫోన్ చేయాలంటూ రాశాడు. దానిని సుమోటోగా తీసుకున్న పోలీసులు పోస్టర్లు తొలగించడమే కాకుండా అయ్యప్ప కుమార్ ఇంటికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకుని విచారించారు. అతనికి మతిస్థిమితం సరిగ్గా లేదని తెలుసుకున్న పోలీసులు మందలించి పంపించారు. మరలా అతనికి ఏ పురుగు తొలిచిందో కానీ ఈసారి మళ్లీ పిచ్చి పీక్స్కు వెళ్ళింది. తనను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయిలు తమ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అంటున్నాడు. దీనికోసం ఏకంగా స్వయంవరానికి ఆహ్వాన పత్రికతో కౌంటర్లనే ఏర్పాటు చేశాడు. రోడ్లపై ఇతని చేష్టలను ప్రజలు వింతగా చూస్తున్నారు.
పెట్టకూడదు వద్దులంటే నా పని తెలుసుకొని పోతంటివి నువ్వు ఎంత
అంతే కనకుండా.
అదే ఇంకేం లేదు. ఏళ్ళు అవుతుంది నాకంత ఆనందమే.